జర రెండు ముక్కలు చెప్పురి.
తెలంగాణ మొట్టమొదటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మన తెలంగాణకు కారణ జన్ముడు కేసీఆర్. కేసీఆర్ లేకపోతే ఈరోజు తెలంగాణ అనే పదమే ఉండేది కాదు, తెలంగాణ వచ్చేది కాదు. ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో కార్యకర్తలు కానీ, లీడర్లు కానీ, ముఖ్యమైన నాయకులు కానీ ఎలాంటి ఒడిదుడుకులకు ఇది కాకుండా మండలంలోని అన్ని ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా మీకు అందరికీ కూడా మేమందరం వెన్నంటి ఉండి మీకు సహకరిస్తామని ఈ జన్మదిన సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణలో ఒక పండుగ వాతావరణంలో జరుపుకునే జన్మదిన వేడుకలు మన తెలంగాణ బాపు, ఈ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారి జన్మదినం యావత్ తెలంగాణ మొత్తంలో పండుగ వాతావరణంలో జరుపుకుంటున్న శుభ సందర్భంగా మరి మండల నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా, మరి ఇక్కడికి వచ్చిన ముఖ్య నాయకులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించి తన ప్రాణాన్ని పణంగా పెట్టి గత 14-15 సంవత్సరాలు తెలంగాణ కొరకు పోరాడి మరి తెలంగాణ సాధించిన తర్వాత అహర్నిశలు 10 సంవత్సరాల పాటు ఈ తెలంగాణని కంటికి రెప్పలా కాపలా ఉండి మరి ఈరోజు తెలంగాణ అభివృద్ధి పరుచుకున్న మరి తెలంగాణ బాపు కేసీఆర్ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. జరిగిన ఎన్నికల్లో ఏదో ఒక ప్రజలకు మాయమాటలు చెప్పి ఇప్పుడున్న పార్టీలు కానీ ఇప్పుడున్న నాయకులు కానీ ప్రజల మాయమాటలు చెప్పి అబద్ధాలు హామీ ఇచ్చి మరి ఈరోజు అధికారంలో రావడం జరిగింది. కానీ ఏ గతంలో ఎన్ని ఎలక్షన్ చూసినా, ఎవరు ప్రభుత్వాలు వచ్చినా ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఈ ఎన్నికల్లో మీరు అందరూ చూసినారు, తెలంగాణ ప్రజలందరూ చూసినారు. ఈ ఎన్నిక కౌంటింగ్ అయిన మరుక్షణమే అయ్యో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి లేరా, అయ్యో కేసీఆర్ గారు ఓడిపోయారా అనే బాధ ప్రతి ఒక్క రైతులో, ప్రతి ఒక్క మహిళలతో, ప్రతి ఒక్క వితంతులతో, ప్రతి ఒక్క వికలాంగులతో, ప్రతి ఒక్క వృద్ధుల్లో ఈరోజు తెలంగాణలో కనిపిస్తూ ఉందంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ఉందనేది మీరు ఒకసారి గ్రహించాల్సిందే కోరుతున్నాం.
మరియు ఎన్నో ఒడిదుడుకులని ఎదుర్కొని ఈరోజు అభివృద్ధి పథంలో నడిపించే కేసీఆర్ గారు మరి మున్ముందు కూడా ఆయన నాయకత్వంలో మరి తెలంగాణ అభివృద్ధి పరచడానికి కొరకు ఆయన నాయకత్వం వహించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు రాబో రోజుల్లో కూడా వారి ఆరోగ్యాలు కూడా సుఖ సంతోషాలు అన్ని విధాలుగా ఉండి మరియు ఇంకో ఎన్నో నిండు నూరేళ్ళు వారు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి రాబో రోజులు మేమందరం కూడా తెలంగాణ సైనికులం, బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులం, కొడంగల్ నియోజకవర్గంలో కాకుండా యావత్ తెలంగాణలో కూడా మేమందరం కూడా కేసీఆర్ గారు వెన్నంటూ ఉంటాం. ఆయన వెన్నంటూ ఉండి మరొక్కసారి ఈ తెలంగాణ అభివృద్ధి పరచుకోవడానికి ఆయన వెంబడి నడుము కట్టి మేము కూడా సాగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ.